గ్రహణ సమయంలో దర్భలు వాడాలి, నీరు ఆహారం తీసుకోకూడదని మన పెద్దవాళ్ళు చెప్తారు. దీనికి కారణం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇది వినండి. చంద్రుడు నెల రోజుల్లో చూపించాల్సిన కళలన్నీ ఈ చంద్రగ్రహణ సమయంలో దాదాపు మూడు గంటల సమయంలోనే చూపిస్తాడు. మనందరికీ తెలుసు చంద్రుడు వాటర్ ఎలిమెంట్ తో కనెక్ట్ అయి ఉన్నాడని. అందుకే అమావాస్య పౌర్ణమి రోజుల్లో సముద్రంలోకి వెళ్ళొద్దు, పోటు ఎక్కువగా ఉంటుంది అని మనల్ని హెచ్చరిస్తారు. మన శరీరంలో కానీ ఆహారంలో కానీ నీటి శాతమే ఎక్కువగా ఉంటుంది. గ్రహణ సమయంలో ఈ నీటిలో నెల రోజుల్లో జరగాల్సిన మార్పులన్నీ ఈ మూడు గంటల్లోనే జరిగిపోతాయి. ఈ నీటిలో ఎన్నో మార్పులు జరిగి మైక్రోబల్ యాక్టివిటీ అనేది అన్కంట్రోలబుల్ గా పెరిగిపోతుంది. మన ఆహార పదార్థాలు ప్రత్యేకించి పెరుగు, పచ్చళ్ళు లాంటి ఫెర్మెంటెడ్ ఫుడ్ లో బ్యాక్టీరియా విపరీతంగా పెరిగిపోయి మోర్ డికంపోజ్ స్టేట్ లోకి వెళ్ళిపోతాయి. ఇటువంటి ఆహారం తింటే మన ఆరోగ్యం పాడవుతుంది. ఈ సమయంలోనే ఆహార పదార్థాల మీద, నీటి మీద దర్భ లేదా కుశాగ్రాసిని పెట్టమంటారు. తమిళనాడులోని శాస్త్ర యూనివర్సిటీ వాళ్ళు ఈ గ్రహణ సమయంలో రకరకాల గడ్డి జాతుల మీద ప్రయోగం చేసి తేల్చి చెప్పిన విషయం ఏంటంటే, మన దర్భలో ఎన్నో nano and micro hierarchical structures ఉన్నాయని, ఈ స్ట్రక్చర్స్ ఈ బ్యాక్టీరియాని అట్రాక్ట్ చేసి ఫుడ్ ని పాడవకుండా కాపాడే న్యాచురల్ డిస్ఇన్ఫెక్టెంట్ గా పనిచేస్తాయని చెప్పారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ స్ట్రక్చర్స్ మరి ఏ ఇతర గడ్డి జాతిలో కూడా లేవని తేల్చి చెప్పారు. ఈ దర్భలు మెడికల్ ఫెసిలిటీస్ లో స్టెరైల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి కూడా పనికొస్తాయని చెప్పి చెప్పారు. ఈ దర్భని మూఢనమ్మకంగా కాకుండా మన ఋషులు ఇచ్చిన సైన్స్ గా అర్థం చేసుకొని మీ ఆహార పదార్థాలపైన వాడి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆహారం ఎక్కడున్నా కూడా ప్రభావితం అవుతుంది, అది మన కడుపులో ఉన్నా కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి గ్రహణం మొదలవడానికి ఒక నాలుగు గంటల ముందే మనం తినేస్తే గ్రహణం సమయానికి అది పూర్తిగా అరిగిపోయి మన కడుపు ఖాళీగా ఉంటుంది.